హ్మ్.
హలో గాయత్రి, నేను ప్రొఫెసర్ గోపాల్ని మాట్లాడుతున్నాను.
చెప్పండి సార్.
ఏం చేస్తున్నావు?
నెక్స్ట్ వీక్ ఎగ్జామ్ ఉంది కదా సార్, దానికోసమే ప్రిపేర్ అవుతున్నాను.
ఓ, ఇప్పుడు ఫ్రీగానే ఉన్నావా?
ఎందుకు సార్?
ఏం లేదు, నీతో మాట్లాడాలి.
చెప్పండి.
అది ఫోన్లో చెప్పేది కాదు, డైరెక్ట్గా కలిసి మాట్లాడాలి.
ఓకే. నెక్స్ట్ వీక్ ఎగ్జామ్ ఉంది కదా సార్, అప్పుడు కాలేజ్‌కి వస్తాను కదా! అప్పుడు మాట్లాడదాం.
లేదు లేదు, ఎగ్జామ్ జరగడానికి ముందే మనం కలిసి మాట్లాడాలి. నేను నీ వాట్సాప్కి నా లొకేషన్ని షేర్ చేస్తాను, త్వరగా వచ్చేయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
హలో గాయత్రి,
ఆ! సార్ చెప్పండి.
లొకేషన్ని షేర్ చేసి నువ్వు వస్తావని వెయిట్ చేస్తుంటే ఇంకా రాలేదేంటి? ఏమైందమ్మా?
అంటే సార్, నేను ఇంట్లో ఒంటరిగానే ఉన్నాను. అమ్మా, నాన్న ఇప్పుడు బయటికి వెళ్లారు. నేను ఇంట్లో వంట పని చేస్తున్నాను. రావడం కుదరదు సార్.
ఇలా చూడమ్మా, నాకు అదంతా తెలీదు. నువ్వే పని చేస్తున్నా కానీ దాన్ని అలా వదిలేసి వెంటనే బయలుదేరి వస్తున్నావు.
ఆ!
నేను నీకోసం ఇంట్లో వెయిట్ చేస్తున్నాను, అర్థమైందా? త్వరగా బయలుదేరరా.
Sir, sir, sir. ఆ!
హలో మా గాయత్రి,
ఆ! సార్ చెప్పండి.
నిన్ను ఎన్నిసార్లు ఇంటికి రమ్మని పిలిచాను? ఒక్కసారి మా ఇంటికి వస్తే ఏమన్నా తరిగిపోతావా?
లేదు సార్. నాకు ఇంట్లో చాలా పనులున్నాయి.
ఇటు చూడు, అనవసరంగా అబద్ధాలు ఆడకు. నీకు రోజంతా ఇంట్లో పనుంటుందా? ఇటు చూడు, నాకు టెన్షన్ తెప్పించకు. నువ్వు వెంటనే బయలుదేరి నా ఇంటికి రా. నేను ఇంత చెప్పిన తర్వాత కూడా నువ్వు రాలేదనుకో, తర్వాత నేనేం చేస్తానో నీకు బాగా తెలుసు. జాగ్రత్త, వెంటనే బయలుదేరరా.
వచ్చావా?
Hello sir.
రామ్మా, లోపలికి రా.
హ్మ్. చెప్పండి సార్. ఎందుకు పిలిచారు?
చెప్తానులేమ్మా, ముందు కూర్చో.
హ్మ్.
కూర్చో. ఆగు, ఇప్పుడే వస్తాను.
హ్మ్.
తీసుకో.
వద్దు సార్.
తీసుకోమ్మా. ఫస్ట్ టైం మా ఇంటికి వచ్చావు, ఈ మాత్రం తీసుకోకపోతే ఎలా?
హ్మ్.
తీసుకో. అదేంటమ్మా అక్కడ పెట్టేశావు?
తర్వాత తాగుతాను. మీరు చెప్పండి సార్, ఎందుకు పిలిచారు?
ఇంకో 1 వీక్లో ఎగ్జామ్స్ ఉన్నాయి కదా.
హ్మ్.
నీకు ప్రాక్టికల్స్ నేనే చూసుకుంటాను, ఆ విషయం తెలుసా?
ఆ! తెలుసు.
నీకు ప్రాక్టికల్స్లో ఫుల్ మార్క్స్ కావాలా?
కావాలి సార్.
మరి నీకు ఫుల్ మార్క్స్ కావాలంటే ఒక పని చేయాలి. నువ్వు నాతో ఏకాంతంగా గడపాలి.
హ్మ్. మీరు మరీ మరీ కాల్ చేసి ఇంటికి రమ్మన్నప్పుడే నాకర్థమైంది, ఇలాంటిదే ఏదో ఒకటి అడుగుతారు అని. ఇప్పుడు ఈ విషయం గనుక నేను బయటికి వెళ్ళి చెప్తే ఏమవుతుందో తెలుసా?
<laughs> ఏమవుతుంది? నీ పరువే పోతుంది.
కాదు సార్. ఈ విషయం నేను బయటికి వెళ్ళి చెప్తే ఫస్ట్ మీ పరువు పోతుంది. తర్వాత మీ పని పోతుంది.
ఆ!
నేను గనక పోలీస్ స్టేషన్‌కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తే చాలు. మీరు జైలుకి వెళ్ళాల్సిందే.
ఆ!
ఇవ్వమంటారా?
ఆ! అదేం లేదు గాయత్రి. నేనేదో సరదాగా అన్నాను. నువ్వు మనసులో ఏం పెట్టుకోకు. నన్ను క్షమించమ్మా.
ఆ!
సరేనా?
దీంట్లో ఏంటి సార్ సరదా? ఇంకా మిమ్మల్ని క్షమించేది లేదు. మిమ్మల్ని ఇప్పుడు నేను వదిలేస్తే మీరు ముందు ముందు ఇంకా చాలా అమ్మాయిల్ని ఇలాగే అడుగుతారు. దీనికి ముగింపు పలకాల్సిందే. ఇప్పుడు ఈ విషయం నేను మా అమ్మా నాన్నలకి చెప్తాను. తర్వాత ఏం జరుగుతుందో మీ ఊహకు కూడా అందదు. వెళ్తాను.
ఆ! గాయత్రి! గాయత్రి! ఛ! నేను ఆ అమ్మాయితో ఆ విధంగా అడిగుండకూడదు. ఛ! ఎంత పెద్ద తప్పు చేశాను. ఇప్పుడు తను వాళ్ళ అమ్మా నాన్నతో ఈ విషయం చెప్తే నా పరువు పోతుంది. నా పని పోతుంది. నా కుటుంబం ముందు నేను తలెత్తుకుని ఎలా బ్రతకాలి? ఛ!